ఆవుని చంపితే పవన్ కళ్యాణ్ కెమెరా ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి ఆయన అంటున్నాడు, మేము ప్రశ్నిస్తాం సనాతన ధర్మం అని. ఈరోజు ఒక మనిషిని చంపితే, ఒక మనిషిని కిరాతకంగా చంపితే అరవటానికి ఆ మనిషి ఏమైపోయాడు? Pawan Kalyan where is he? ఏమైపోయాడు? ఆవుకున్న విలువ మనిషికి లేదు సార్. అది క్రైస్తవుడి స్థితి. ఆవుకున్న విలువ క్రైస్తవుడికి లేదు. అది మన బతుకు.
ఫ్రీగా ఇస్తాడు నాకు ఎవడు అకామిడేషన్, ఫ్రీగా పెడతాడు తిండి, ఫ్రీగా తిప్పుతారు నన్ను కార్లలో. నాతో ఉంటారు చాలా మంది, 5 మంది 10 మంది నాతో కలిసి తిరుగుతారు.
అంటే మొత్తం 10 మంది ఉన్నారు అన్నమాట తోడు దొంగలు కదా. ఏమి ఎలగబడదామని 10 మంది వచ్చారు హైదరాబాద్కి? కాదురా, 10 మంది దండుపాలెం వచ్చినట్టు హైదరాబాద్కి వస్తే మిమ్మల్ని ఎవరు పోషించాలి? 10 మంది దండుపాలెం వచ్చినట్టు హైదరాబాద్కి వస్తే మీ కారులో 10 మందిని కారులో తిప్పాలంటే ఇంతకు ఏం చేస్తున్నారు మీరు కారులో తిప్పడానికి? 10 మందికి భోజనాలు ఎంత ఖర్చు? 10 మంది భోజనాలు సిట్టింగ్ చేశారనుకోండి, ఎంత ఖర్చు వస్తుంది? అంటే మీరు పోరాటం చేయడానికి వచ్చారా, పీకల్లోతు మింగడానికి వచ్చారా? ఓరే, 10 మందిని వేసుకుని హైదరాబాద్ వచ్చావు, 10 మందికి ఎన్ని రూములు తీసుకోవాలి? ఒక రూమ్లో ఇద్దరు వేసుకున్నా 5 రూములు తీసుకోవాలి. ఒక్కో రూము 4500 తీసుకున్నా, ఒక్కో రూమ్ 5000 రూపాయలు తీసుకున్నా, 5 రూములకి ఎంతరా? మీ భోజనాలకి ఎంతరా? మీ ఖర్చులకి ఎంతరా? డీజిల్కి ఎంతరా? అంటే దండుపాలెం బ్యాచ్ లాగా వచ్చి హైదరాబాద్లో పడితే బయట వాళ్ళకి ఏమో పోరాటం చేస్తామని చెప్తే ఎవడు కష్టపడిన డబ్బు నీకెందుకు ఇవ్వాలి? ఎందుకంత గట్టి గట్టి అరుస్తున్నావే? అదే పెద్ద ఘనకార్యం చేసినట్టు చేసిన దరిద్రాన్ని తేలుగుట్టిన దొంగ సైలెంట్ ఉండాలి. ఆలోచిస్తున్నాను చెప్తున్నది, తినడానికి అలవాటు పడ్డారు, దోచుకోవడానికి అలవాటు పడ్డారు, ఉచితంగా వచ్చే డబ్బుకు అలవాటు పడ్డారు. పోరాటం అని అదని ఇదని పేరు చెప్పి లైవ్ ఇస్తూ ఉంటే ఈ దండుపాలెం బ్యాచ్ అంతా తినడానికి అలవాటు పడింది. క్రైస్తవ సమాజమా మేలుకో. ఈ మధ్య ఈ బెట్టింగ్ యాప్ల మీద బాగా ఫోకస్ చేశారు తెలంగాణ పోలీసులు. బెట్టింగ్ యాప్ల మీద. బెట్టింగ్ యాప్ల కంటే దరిద్రం ఏంటంటే గూగుల్ పే, ఫోన్ పే పెట్టి ఇలాంటి రెచ్చగొట్టే మాట మాట్లాడుతున్న ఈ దరిద్రులు. బెట్టింగ్ యాప్, బెట్టింగ్ లోనైనా ఎంత పెడితే ఎంత వస్తుందేమో హోప్ ఉంటది, ఇలా పెడితే ఎంత వస్తుందేమో ఒక హోప్ ఉంటది బెట్టింగ్ లోనైనా. కానీ వీడు పెట్టేటువంటి గూగుల్ పే, ఫోన్ పే ఇలాంటి వాళ్ళు సమాజాన్ని రెచ్చగొట్టడం, గూగుల్ పే, ఫోన్ పే పెట్టుకోవడం, ఇటువైపు వేస్తే ఏ హోప్ ఉండదు. ఈ దండుపాలెం బ్యాచ్ ను పోషించడం తప్ప, మేపడం తప్ప. కాబట్టి దయచేసి ఈ గూగుల్ పే, ఫోన్ పే పెట్టి అడుగుతున్న ఈ బెగ్గర్స్ ని ఒక కంట కనిపెట్టండి. వీళ్ళు దండుపాలెం బ్యాచ్, వీళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే కంటే దరిద్రం వీళ్ళు. వాళ్ళైనా కనీసం ఏమో ఆఫర్లు ఇస్తారు, వీడు అది కూడా ఇవ్వడు. ఈ దండుపాలెం బ్యాచ్ కి హెడ్ వీడు.